అన్నారా విన్నారా మీరు వెంకటరమణుని చూచేరా? అన్నారా విన్నారా మీరు వెంకటరమణుని చూచేరా? ఏడు కొండల వెంకటరమణ, వెంకటరమణ సంకటహరణ, దయనీదే వెంకటరమణ. అనాథనాథ వెంకటరమణ, అఖండ రూప వెంకటరమణ, అనంత రూప వెంకటరమణ, అనంత వైభవ వెంకటరమణ, ఆపద్బాంధవ వెంకటరమణ, శేషాద్రి నిలయ వెంకటరమణ, పురాణ పురుష వెంకటరమణ, పుండరీకాక్ష వెంకటరమణ, లక్ష్మీనాథ వెంకటరమణ, మోక్షప్రదాయక వెంకటరమణ, రక్ష మాం ప్రభు వెంకటరమణ, శిక్షతాసుర వెంకటరమణ. అన్నారా విన్నారా మీరు వెంకటరమణుని చూచేరా? అన్నారా విన్నారా మీరు వెంకటరమణుని చూచేరా?